గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు చాలా తప్పు చేస్తున్నారండి. ఆ తప్పు ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ ఛానల్ చూస్తున్నప్పుడే వెంటనే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆలోచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ విషయం ఏంటో తెలుసుకోండి. తద్వారా ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే చూడండి, లేదనుకుంటే స్కిప్ చేసేయండి. వర్త్ అని ఎందుకంటున్నామంటే సచివాలయ ఉద్యోగుల సంక్షేమం, సచివాలయ ఉద్యోగుల సమస్యల సాధన, సచివాలయ ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం ఆలోచించే విధంగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live ఛానళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి పనికట్టుకుని మరీ పనిచేస్తుందండి. ఈ క్రమంలోనే చాలా విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఎట్టకేలకు ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి, డిమాండ్లు సాధించడానికి, ఉద్యోగులకు మేలు చేయడానికి క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ విచారణ చేస్తున్న సమయంలో ఉద్యోగులు కాస్త నీరసించిపోయారు. నీరసించిపోయారని ఎందుకంటున్నామంటే ఆ విషయం మీకు చెప్పాలా, తెలుసుకుంటారా? ఇంతకన్నా ల్యాక్ చేయడం అనవసరం. నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వ విధిగా ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీని వేసింది. ఉద్యోగుల విధిగా ఉద్యోగులు కూడా ఏం చేయాలండి? ఇక్కడ మొత్తం ఇరవై ఆరు జిల్లాల్లోనే ఉన్న ఉద్యోగులు ఆయా జిల్లాల యూనియన్ల ఆధారంగా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ చైర్మన్ అంటే జిల్లా కలెక్టర్లకు విజ్ఞాపనలు అందించాలండి. ఏమని విజ్ఞాపనలు అందించాలి? గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఎన్ని ప్రభుత్వ శాఖలు అయితే ఉన్నాయో ఆ ప్రభుత్వ శాఖల్లో తమను ఏ ప్రభుత్వ శాఖ ద్వారా అయితే నియామకాలు చేశారో ఆ నియామకాలు చేసిన ప్రభుత్వ శాఖల్లో స్టార్టింగ్ పోస్ట్ ఏమిటి, ఎండింగ్ పోస్ట్ ఏమిటి, ప్రస్తుతం డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లలో ఉన్న ఉద్యోగులకి ఏ తరహా సర్వీస్ రూల్స్ను ఆపాదిస్తున్నారు, ప్రమోషన్ ఛానల్ అమలు చేస్తున్నారు, నేషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చారు, పీఆర్సీ బెనిఫిట్లు అమలు చేస్తున్నారు అనే విషయాన్ని ఉటంకిస్తూ ఉద్యోగులు అధికారులకు విజ్ఞాపనలు అందించాలండి. ఈ విజ్ఞాపనలు అందించడం ద్వారా జరిగే మేలు ఏంటో మీరు తెలుసుకుంటే నిజంగా మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు ఆశ్చర్యం కలుగుతుందండి? డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ డిఎస్సి ద్వారా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు నియామకపడ్డారు, నియమింపబడ్డారు. ఆయా ప్రభుత్వ శాఖల ఉద్యోగులుగా కూడా కమిటీ చైర్మనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు. ఆ సమయంలో ఉద్యోగులు ఏపీపీఎస్సి నిర్వహించిన పరీక్ష రాసినా కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారానే నియమింపబడ్డారు. కాబట్టి ఉద్యోగుల యొక్క సమస్యలు, ఉద్యోగుల యొక్క డిమాండ్లు సాధనకు మొట్టమొదటగా కలవాల్సింది జిల్లా కలెక్టర్నే. జిల్లా కలెక్టరే దానికి బాధ్యుడు. జిల్లా కలెక్టరే ఉద్యోగుల విజ్ఞాపనలను, ఉద్యోగుల ఉద్యోగుల అర్జీలను రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకుని వెళ్తాడు.
అట్ the same time ఏ జిల్లా ఇరవై ఆరు జిల్లాల్లోని ఏ ఒక్క కలెక్టర్ సచివాలయ ఉద్యోగుల విషయంలో సాంకేతిక పరంగా ఆలోచించినా కూడా మొత్తం రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ కూడా, సచివాలయ ఉద్యోగులందరికీ కూడా మేలు జరుగుతుంది. ఎందుకు మేలు జరుగుతుందండి? ఒక జిల్లాలో అన్ని ప్రభుత్వ శాఖలకు కమిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ కనుక జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ శాఖలు పనిచేస్తాయి. ప్రభుత్వ శాఖల అన్నిటికీ కూడా జిల్లా కలెక్టర్ చైర్మన్ కనుక జిల్లా కలెక్టరే ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించడానికి మొదటి అధికారి. మొదటి అధికారి అయినా కూడా దానికి ఆదేశాలు ఎవరు ఇవ్వాలండి? రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉన్నా కూడా సచివాలయ ఉద్యోగులందరూ కూడా వెళ్ళి మీ యొక్క సమస్యను సాంకేతిక పరంగా తెలియజేస్తే ఆ యొక్క విజ్ఞాపనను ప్రభుత్వానికి నివేదించి ప్రభుత్వం ద్వారా ఆదేశాలు తీసుకొని సమస్యను పరిష్కరించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక రెండవ సాంకేతిక అంశం చూద్దాం. రెండవ సాంకేతిక అంశం ఏమిటి? సచివాలయ ఉద్యోగులకు తక్షణమే నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? వీళ్ళ సర్వీసు రెగ్యులర్ అయిపోయి మూడేళ్ళు దాటిపోతుంది. తర్వాత వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ కూడా ఏర్పాటు చేయాలి. కానీ సచివాలయ ఉద్యోగులకి ప్రమోషన్ ఛానల్ లేదు, సర్వీస్ రూల్స్ లేవు. At the same time P R C బెనిఫిట్లు అందుకునే దానికి కూడా సరైన గ్రీన్ ఛానల్ కూడా లేదు. అసలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో అంతా కూడా తలకిందులుగా ఉంది వ్యవహారం. ఇలా వ్యవహారం ఉన్నప్పుడు మొదట కలిసిన అధికారి ఎవరండి? మొదట పరిష్కరించాల్సిన అధికారి ఎవరు? జిల్లా కలెక్టర్. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే సచివాలయ ఉద్యోగుల సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఇక్కడ మంత్రులకు మీరు విజ్ఞాపనలు ఇచ్చినా, ప్రభుత్వ శాఖల్లోని ముఖ్య కార్యదర్శికి విజ్ఞాపనలు ఇచ్చినా, కమిషనర్లకు ఇచ్చినా, లేదంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చినా కూడా వాటిని అమలు చేయాల్సిన బాధ్యత మళ్ళీ కూడా జిల్లా కలెక్టర్దే. అందుకోసం ఇప్పుడు సచివాలయ ఉద్యోగులందరూ కూడా వెళ్ళి ఆయా ప్రభుత్వ శాఖల్లోనే ఉన్న service rules, promotion channel, notional ఇంక్రిమెంట్లు, తర్వాత ప్రమోషన్ ఛానల్ అండ్ పిఆర్సీ బెనిఫిట్లకు సంబంధించిన అంశాలను కూడా ఉటంకిస్తూ అర్జీలు జారీ చేసే అధికారికి ఇవ్వాల్సి ఉంటుంది. అర్జీలు జారీ కాదండి, అర్జీలను పంపించే అధికారి ఎవరికి పంపిస్తారండి? జిల్లా కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ఆధారంగా జిల్లా కలెక్టర్ మళ్ళీ వాటిని అమలు చేస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది? సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ వేసినప్పుడు మొదట సమాచారం క్యాబినెట్ సబ్ కమిటీ ఎక్కడి నుంచి తీసుకుంటుందండి? ఇదే డిస్ట్రిక్ట్ కమిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుంది? అసలు గ్రామ వార్డు సచివాలయ శాఖలోని జిల్లాలో ఎన్ని శాఖల ద్వారా సిబ్బందిని భర్తీ చేశారు, ఎన్ని పోస్టులు భర్తీ చేశారు, ఇంకా ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఎన్ని పోస్టుల్లో ఉన్న ఉద్యోగులు ఇటీవల కాలంలో వచ్చిన డిఎస్సి కానీ లేదంటే ఇతర నోటిఫికేషన్లకు జాబుల నుంచి విడిచి వెళ్ళిపోయారు అనే మొత్తం సమాచారం మళ్ళీ జిల్లా కలెక్టర్ల నుంచే సేకరిస్తుంది. అలా సేకరించిన సమయంలో జిల్లా కలెక్టర్ ప్రభుత్వానికి ఇచ్చే నివేదికలో మొత్తం అన్నీ కూడా పొందుపరుస్తారు. అదే సమయంలో ఉద్యోగులు కూడా వెళ్ళి విజ్ఞాపన పత్రాలు అందిస్తే మీ యొక్క డిమాండ్లను, లక్ష్యాలను, తర్వాత సమస్యలను మొత్తం అర్జీల రూపంలో అందజేస్తే వాటిని కూడా ఆ సమాచారంతో కూడా పొందుపరిచి ప్రభుత్వానికి పంపించడం ద్వారా ఏ ప్రభుత్వ శాఖలో ఎలాంటి సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ఏ ప్రభుత్వ శాఖలో ఎలాంటి ప్రమోషన్ ఛానల్ ఉంది, ఏ ప్రభుత్వ శాఖలో ఉద్యోగులకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చారు, ఏ సమయంలో ఇచ్చారు, వాళ్ళకి పిఆర్సీ బెనిఫిట్లు ఏ రకంగా ఇచ్చారు, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల్లో విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాన్ని కూడా క్యాబినెట్ సబ్ కమిటీ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తున్నారండి? మేము ఆందోళన చేపట్టాం, వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చాం, పెద్ద ఆందోళన చేసే టైంకి ప్రభుత్వం దిగొచ్చి క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది కాబట్టి ప్రభుత్వమే మొత్తం విచారణ చేస్తుంది అని చెప్పి అందరూ కూడా లైట్ తీసుకున్నారు. ఎస్, ఫెంటాస్టిక్, లైట్ తీసుకోండి. లైట్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ప్రభుత్వం దగ్గర ఏదైతే సమాచారం ఉందో, ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకోవాలనుకుంటుందో ఆ రకంగా నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడు నష్టపోయేది ఎవరండి? మళ్ళీ సచివాలయ ఉద్యోగులే. అంటే తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నట్టుగా కాకుండా మీరు ఏం చేయాలి? ఏదైతే ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ వేసిందో సచివాలయ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం, అదే క్యాబినెట్ సబ్ కమిటీలోని మంత్రులకు, అధికారులకు విజ్ఞాపన పత్రాలు ఇవ్వడంతో పాటు వాటి యొక్క నకలను జిల్లా కలెక్టర్ కూడా అందించడం ద్వారా మీ యొక్క సమస్యల పరిష్కారం కావడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంటుంది. మీరెన్నంటే చెప్పండి బాలు గారు, మా సమస్యలు ఈ ప్రభుత్వంలో పరిష్కారం కావు అని చాలామందికి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. మేము చేసే వీడియోలపై అత్యంత దారుణంగా కామెంట్ చేస్తున్నారు. సచివాలయ ఉద్యోగులట ens live ఛానల్కి పెట్టుబడి పెడుతున్నారట, పెట్టుబడిదారులుగా ఉన్నారట, అందుకే మేము వీడియోలు చేస్తున్నామని కూడా కామెంట్లు చేస్తున్నారు. సచివాలయ ఉద్యోగుల కోసం కీలకమైన సమాచారం చెప్పినా కూడా ఒక్క ఉద్యోగి కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు, కామెంట్ చేయలేదు, షేర్ చేయలేదు. కామెంట్లు అన్నీ వస్తున్నాయని ఎక్కడి నుంచి? అతి కొద్ది మంది నుంచి. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులుంటే, ఉద్యోగుల్లో మేము చేసిన వీడియోల పట్ల వ్యక్తం తమ ఆలోచనలు వ్యక్తం చేసేది zero point nought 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 one కూడా లేరండి.
దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? సచివాలయ ఉద్యోగులకి సమాచారం కావాలి, సమాచారం అందించే వారికి సహాయం చేసే గుణం మాత్రం లేదు. లేకపోయినా మాకు అభ్యంతరం లేదు. మేము ఏ బేస్ తీసుకున్నాం? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రక్షాళనలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ఈరోజు దినపత్రిక, E N S national news agency, E N S live channel కీలక భాగస్వామి వహించింది. కీలకమైన సమాచారాన్ని ప్రభుత్వానికి అందించింది, ఉద్యోగులను చైతన్యం చేసిందనే పేరు మాత్రం మేము కావాలని అనుకున్నాం కనుకనే ప్రతి వీడియోకి ముందు కూడా మేము ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఆలోచనలు కామెంట్ చేయండి అని చెప్పడానికి గల రీజన్ కూడా అదే. ఇప్పటి వరకు చేసిన వీడియోల్లో ఇప్పటి వరకు వచ్చిన పత్రికా కథనాలు, టీవీ ఛానళ్ళు, youtube ఛానల్లో వచ్చిన కంటెంట్ కంటే ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ens live కంటే, ens live ఛానల్ కంటే, ఈరోజు పేపర్ కంటే ఎవరైనా అదనంగా వన్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అధికంగా ఇచ్చి ఉన్నా కూడా మేము ఈ వీడియోలు చేయడం మానేస్తాం. ఎందుకు ఛాలెంజ్ చేసామంటే మాపై చాలామంది ఛానల్ వాళ్ళు కూడా దాడులకు దిగుతున్నారు, మా వీడియోల పట్ల బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు. అయినా కూడా మేము వాటిని పట్టించుకోలేదు. మా లక్ష్యం ఒకటే, సచివాలయ ఉద్యోగులకి మేలు జరగాలి. సచివాలయ ఉద్యోగులు ఇతర డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల ఉద్యోగుల సిబ్బందితో పాటు ప్రయోజనాలు పొందాలి. అలా ప్రయోజనాలు పొందిన అప్పుడు వాళ్ళకు వచ్చిన ఆనందం మాకు వస్తుంది. లేదంటే ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించి, ఇంటర్నెట్ని కేటాయించి, ఎడిటింగ్ సాఫ్ట్వేర్ కేటాయించి, ఒక ఆపరేటర్ని పెట్టి మొత్తం అంతా వీడియోలు ఎడిటింగ్ చేయించి ప్రత్యేకంగా ఛానల్లో అప్లోడ్ చేస్తే ఎంత ఖర్చు అవుతుందో చాలామందికి తెలుసు. మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తాను. ఇటీవల ఎవరో ఒక సచివాలయ ఉద్యోగి తెలీదు, మాకు గిఫ్ట్ మనీ పంపించారండి. రెండు వేల రూపాయలు మాకు గిఫ్ట్ మనీ పంపించారు. అది కూడా మా ఛానల్ చూసి, మా ఛానల్ నుంచే, మా ఛానల్ తాలూకు అకౌంట్ నుంచే, youtube ఛానల్ నుంచే మాకు సూపర్ కస్టమర్గా, సూపర్ సబ్స్క్రైబర్గా పంపించారు. ఆ విషయం మాకు తెలీదు. ఇవాళ ఉదయమే మాకు మా యొక్క youtube ఛానల్ నుంచి మాకు మెయిల్ వచ్చింది, మీకు ఫస్ట్ పేమెంట్ పలానా సబ్స్క్రైబర్ దగ్గర నుంచి వచ్చిందని మాకు స్క్రీన్ షాట్ కూడా ఆ youtube మాకు మెయిల్ ద్వారా తెలియజేసింది. ఆ సబ్స్క్రైబర్కి, ఆ ఒక ఉద్యోగికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మీరు లక్షా ముప్పై వేల మంది ఉద్యోగుల్లో మీరు మాత్రం మమ్మల్ని గుర్తించి, మా వీడియోల్ని, మా కష్టాల్ని గుర్తించి మాకు మీరు దాన్ని ఏమంటారంటే చేయూత అనడానికి లేదండి, ప్రోత్సాహం, అతిపెద్ద ప్రోత్సాహం. మీరు మీరు మాకు పంపించింది రెండు వేలు అయినా కూడా మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మేము రానున్న రోజుల్లో మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఆస్కారం ఉంటుందండి. అట్ the same time మీ ప్రయోజనాలు పొందినంత వరకు కూడా మేము వెనకడుగు వేయము. ఎలాంటి youtube ఛానల్స్ కానీ మిగిలిన ఎవరైనా సరే మా ఛానల్ బ్యాడ్ కామెంట్లు పెట్టినా, మా ఛానల్ని ఆపాలని చూసినా, స్ట్రైక్లు వేయాలని చూసినా కూడా దానికి కూడా సాంకేతిక పరంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాం. మరో ఛానల్ కూడా సిద్ధం చేసి ఉంచాం. ఆ ఛానల్ ద్వారానైనా కూడా మా యొక్క గళం విప్పుతామని తెలియజేస్తున్నాం. నిజంగా ఉద్యోగం కావాలి, నిజంగా ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్లు కావాలి, నిజంగా ప్రభుత్వ సర్వీసులు మేము ప్రజలకు అందించాలి, ఇతర డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ఏదైతే ప్రయోజనాలు వస్తున్నాయో ఆ ప్రయోజనాలు మాకు పొందాలి అనుకున్న ఉద్యోగులైతే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి, మీకు అవకాశం కుదిరితే మాకు హెల్ప్ చేయండి. ఇక్కడ అడుక్కోవట్లేదండి, మాకు ఒక మంచి కస్టమర్, మా గుడ్ కస్టమర్, మా సబ్స్క్రైబర్, మా మొట్టమొదటి సబ్స్క్రైబర్ మాకు చేసిన సహాయాన్ని మేము మీతో పంచుకుంటున్నాం. ఇప్పటివరకు మేము చేసిన వీడియోలకు మాకు చాలా ఎక్కువ ఖర్చు అయింది. అయినా కూడా ఎక్కడ కూడా మేము ఖర్చు కోసం ఎప్పుడు కూడా ప్రస్తావన చేయలేదు. ఇప్పుడు ప్రస్తావన చేయడానికి రీజన్ ఏంటంటే, మమ్మల్ని సచివాలయంలో ఒక ఉద్యోగి మమ్మల్ని ప్రోత్సహించారు, ఆ ప్రోత్సాహం మేము మర్చిపోలేము. అలాంటి ప్రోత్సాహం మీలో ఎవరికైనా చేయాలనిపిస్తే మా డైరెక్ట్గా మా youtube ఛానల్ నుంచే మీరు ప్రోత్సాహం చేయొచ్చు. అలాగని ఇది డిమాండ్ కాదండి, రిక్వెస్ట్ కూడా కాదు. మేము ఫలానా ఒక ఉద్యోగి చేశారు కనుక అనే విషయాన్ని మాత్రం మేము మీకు తెలియజేస్తున్నాం. ఇక విషయానికి వస్తే ఖచ్చితంగా ఇరవై ఆరు జిల్లాల్లోని సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఆయా డిపార్ట్మెంట్ల జిల్లా అధికారులకు ముఖ్యంగా మీ యొక్క సమస్యలపై ముందు అర్జీలు ఇవ్వాలండి. ఏ జిల్లాలకు ఇవ్వాలండి? ఇరవై ఆరు జిల్లాల్లోని రెవెన్యూ వాళ్ళు కలెక్టర్కి ఇస్తారు, పంచాయతీ సెక్రటరీలు డిపిఓకి ఇస్తారు, మహిళా పోలీసులు ఎస్పీకి ఇస్తారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంచాయతీరాజ్ ఎస్సీకి ఇస్తారు, మెడికల్ అండ్ డిపా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిఎంఎన్హెచ్ఓకి ఇస్తారు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అగ్రికల్చర్ డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇస్తారు, హార్టికల్చర్ వాళ్ళు డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్కి ఇస్తారు, సెరికల్చర్ వారు డిస్ట్రిక్ట్ సెరికల్చర్ ఆఫీసర్కి ఇస్తారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్కి ఇస్తారు, యానిమల్ హస్బెండరీ అధికారులు సిబ్బంది డిస్ట్రిక్ట్ యానిమల్ హస్బెండరీ అధికారికి ఇస్తారు. తర్వాత ఇంచుమించుగా నాలుగు డిపార్ట్మెంట్లు కలిసి ఉన్న పట్టణ పురపాలక శాఖకు సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఆయా ప్రభుత్వ శాఖల మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లకి మీ యొక్క అర్జీలను ఇవ్వడం ద్వారా ఇవన్నీ కూడా క్యాబినెట్ సబ్ కమిటీ చేసే విచారణకు యాడ్ అవుతాయండి. అలా యాడ్ కావడం ద్వారా మీ అనుకున్న సమస్య పరిష్కారంకు చాలా కీలక భాగస్వామి అవుతారు. అంతేకాదు, ఇక్కడ ఇంకొక మీకు ఒక ప్రయోజనం కూడా ఉంది. ఇలా లేఖలు అందించడం ద్వారా మంత్రులు కూడా మీ యొక్క విజ్ఞాపనలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అట్ the same time మీ యొక్క ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లు కూడా సిబ్బంది మొత్తం అంతా కూడా ఈ రకంగా ఈ రకమైన విజ్ఞాపనలు ఇచ్చారు. ఇదే ప్రభుత్వ శాఖలో ఉన్న ఉద్యోగులకి సర్వీస్ రూల్స్ ఒకలాగున్నాయి, వీళ్ళకి లేవు, వీళ్ళకి ఏ విధంగా ఏర్పాటు చేయాలనే కోణంలో కూడా అధికారులు ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. మరొక్కసారి ఉద్యోగులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు, ఇరవై మూడు పార్లమెంట్ సెగ్మెంట్లోని ఎంపీలు, ఎక్కడైతే ఎమ్మెల్సీలు ఉన్నారో ఎమ్మెల్సీలకి అందరికీ విజ్ఞాపనలు ఇవ్వడం ద్వారా మీ సమస్య పరిష్కారానికి మార్గం సుగమం అవుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని మీరు లైట్ తీసుకుంటే మీకొచ్చే ప్రయోజనాలు మీరే చేతులారా కోల్పోయిన వాళ్ళు అవుతారు. ఇంకొక కీలకమైన సమాచారం ఏంటంటే, ఇంకా ఇందులో ఎవరికైనా లోతుగా పరిశోధన చేసి సర్వీస్ రూల్స్ని తెలుసుకోవాలని, ప్రమోషన్ ఛానల్ తెలుసుకోవాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటే అదే డిపార్ట్మెంట్లోని జిల్లా అధికారులను మీరు ప్రసన్నం చేసుకుంటే, జిల్లా అధికారుల యొక్క దగ్గరికి వెళ్ళి మీ సమస్యను తెలియజేస్తే ఆ జిల్లా అధికారులు మీకు ప్రస్తుతం ఆయా ప్రభుత్వ శాఖల్లో ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ సర్వీస్ రూల్స్ మీకు ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఆ నకలను కూడా మీరు అర్జీల రూపంలో జిల్లా కలెక్టర్కి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి ఇవ్వడం ద్వారా ఓహో పలానా శాఖలో పలానా సర్వీస్ రూల్స్ ఉన్నాయి, పలానా ప్రమోషన్ ఛానల్ ఉంది, పలానా జాబ్ కేడర్ ఉంది, పలానా జాబ్ తాలూకా జాబ్ చార్ట్ ఉందనే విషయం నేరుగా జిల్లా కలెక్టర్ తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అవే అంశాలను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం ద్వారా కూడా క్యాబినెట్ సబ్ కమిటీ చేసే విచారణలో కొంత సమాచారం మీ యొక్క అర్జీల ద్వారా కూడా వెళ్ళి సమస్య ఇంకా సత్వరంగా, ఇంకా వేగంగా పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. మర్చిపోవద్దు, ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఆలోచనలను కామెంట్ చేయండి. ఎవరైనా మా తొలి సబ్స్క్రైబర్ సహాయం చేసినట్టుగా మీరు ఎవరికి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మీరు చేసే సహాయం మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఆస్కారం ఏర్పడుతుంది. మేము సార్ మేము డబ్బులు సహాయం చేయలేం, సబ్స్క్రిప్షన్ కూడా ఫ్రీగా చేయలేం అంటారా? వెల్ అండ్ గుడ్, వదిలేయండి. మేము మమ్మల్ని ఎవరిని కూడా బతిమాడట్లేదు, అడుక్కోవట్లేదు, ఏమీ చేయట్లేదు. ఎవరైతే మంచి మనసుతో ఆలోచించారో వాళ్ళు మాత్రం సహాయం చేయడానికి ముందుకు వస్తారో. వాళ్ళు ఎప్పుడు కూడా అడిగినా అడగకపోయినా సహాయం చేస్తారు. ఈ మాట కూడా ఎందుకు అడుగుతున్నామంటే, కనీసం మీరు ఒక మాట కూడా అడగలేదు అనే మాట మేము అనిపించుకోకుండా ఉండడం కోసం మాత్రమే అడుగుతున్నాం. మరొక వీడియోలో ఇంతకంటే కీలకమైన సమాచారంతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune E N S live channel. ఎవరైనా ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ENS live ఛానల్ ప్రోత్సహించండి, ఈరోజు దినపత్రికను ప్రోత్సహించండి. మీ సమస్యల పరిష్కారంలో భాగస్వామిగా ఉంటూ మీకు సమాచారాన్ని అందించే మీడియాని మీరు మంచి మనసుతో ప్రోత్సహించండి. Thank you very much. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.